కొరకు నా కొరకు సిలువ వేయబడ్డాడు. చేయరాని మరి ఆయన ఏ నేరం చేయకపోయినా కూడా నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని, తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. మూడు మేకుల మధ్య వేలాడుతూ తన డొక్కలో మరి అనేకమైనటువంటి ఇబ్బందులు పడినా కూడా ఆయన నీ కొరకు నా కొరకు ఎంతో ఓర్చుకున్నాడు. పిల్లారా, ఈ లోకంలో మనల్ని ఎవరు కూడా మోక్షరాజ్యానికి తీసుకువెళ్ళారు. పిల్లారా, ఈ లోకంలో మనం ఆస్తి ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, డబ్బు ఉన్నా, ఏమున్నా కూడా మనకు నెమ్మది ఉండదు. కారణం ఏంటంటే ఏ ఒక సమస్యలు మనకు వచ్చి పడుతూ ఉంటాయి. అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాం. నిన్ను నన్ను సృష్టించిన దేవుడు మరి మనకున్నాడు. ఆయనకు ప్రార్థన చేస్తే నీ సర్వరోగం కూడా నివారణ అవుతుంది.